సింహరాశి వారికి నవంబర్ పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీలలో ఈ చిన్న పని కనుక మీరు చేసుకున్నట్లయితే అఖండ రాజయోగంతో పాటు ధనప్రాప్తి కలుగుతుందండి. ఇది కనుక మీరు అంటే మీరు దక్కించుకుంటే మాత్రం నక్కతోక తొక్కినట్లే. ఏమిటి అసలు అది, అది దక్కుతుందా లేదా అనేది మీరు ఒంటరిగా మాత్రమే వీడియోని కూర్చొని చూడండి. చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. సింహరాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. వీడియోలోకి వెళ్ళే వాళ్ళందరూ కూడా ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number nine one eight two triple one zero double seven. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాలలో కూడా సంతోషాలు, ఆనందాలు రావాలి అంటే కనుక ఈ నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం సింహరాశి వారి గురించి అయితే చెప్పుకుందాం. సింహరాశి వారి గురించి ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న మాటలైతే మనం మాట్లాడుకుందాం. అంతేకాకుండా గతం తాలూకా యొక్క చేదు జ్ఞాపకాలు ఏవైతే వెంటాడి వీరి మనసుని స్థిమితం లేకుండా చేస్తున్నాయో వాటి గురించి కూడా మాట్లాడుకుందాం. అదేవిధంగా వీరికి ఏ పని చేస్తే కలిసి వస్తుందో భవిష్యత్తులో అది కూడా మాట్లాడుకుందాం. ప్రతి పాయింట్ కూడా మీకోసం మాత్రమే వివరించబడిందండి. కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా వినండి. అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. సింహరాశి వారు గతంలో చాలామంది వ్యక్తులని నమ్మి మోసపోయారు. అంతేకాకుండా చాలామంది ముఖ్యంగా బంధుమిత్రులలో వీరు నా బంధువులు కదా, నాకు ఎటువంటి మోసం చేయరు, నేనంటే వారికి ప్రేమ ఉంటుంది, నేనంటే వారికి విలువ ఉంటుంది అన్న ఉద్దేశంతో వీరు వీరి సైడ్ నుంచి నా అని చెప్పి అనుకొని వారికి ఏ అవసరం వచ్చినా తీర్చను, ఎంత డబ్బు కావాలన్నా కూడా, అంటే అంత మితిమించి ఇవ్వకపోయినా కూడా చేతనైనంత సహాయం అయితే ఖచ్చితంగా చేశారు. మీరు ఇక్కడ చేసినందుకు తప్పు పట్టట్లేదు, కానీ అవసరం కోసం మాత్రమే వాడుకొని అవసరం తీరిపోయిన తర్వాత మిమ్మల్ని పక్కకు నెట్టేస్తూ ఉన్నారు కదా, దానికోసం నేను ఇక్కడ మాట్లాడుతున్నాను. ఎప్పుడైనా కానీ కష్ట నష్టాలు అనేవి మనుషులకి కాక ఇంకెవరికి వస్తాయి చెప్పండి. అలా కష్ట నష్టాలు వచ్చినప్పుడు మన బంధువులలో మనం ఒకరికి ఒకరు సహాయం చేసుకోవాలి. ఒకరికి కష్టం అన్నప్పుడు మనం వారి కష్టాన్ని తీరిస్తే, మనకి కష్టం వచ్చినప్పుడు వారు కూడా మన కష్టాన్ని తీర్చాలి. ఇదేదన్నా అప్ప లేకపోతే తీర్చాలని రూల్ ఉందా అంటే అలా రూల్ ఏమీ లేవు. కానీ మానవత్వం అనేది ఒకటి ఉంటుంది కదా. అవతలి వారికి మనం సహాయం చేసినప్పుడు వారు ఆ కష్టం నుంచి బయటపడినప్పుడు వారు పొందే ఆనందం ఆ ఆనందం ఏదైతే ఉంటుందో అది కృతజ్ఞత అనుకోవచ్చు కదా. అదేవిధంగా ఆ కష్టం వచ్చినప్పుడు మనకు కూడా అదే నొప్పి ఉంటుంది. అది మనం తీర్చాలి అని గట్టి ప్రయత్నం వాళ్ళు చెయ్యాలి అని చెప్పి వాళ్ళ మనసులో కూడా అనిపించాలి కదా. మరి ఇది ఏది కూడా లేనప్పుడు ఎక్కడ బంధువులు, ఎవరితో బంధుత్వము, ఎక్కడ ఇక్కడ ప్రేమ అనే మాటకు ఆస్కారం ఎక్కడుంది? ఒక్కసారి మీరు ఈ యొక్క పాయింట్ గురించి ఆలోచించుకోండి. మీరు బంధుమిత్రులతో ప్రేమగా ఉండండి, స్నేహంగా ఉండండి, ఆప్యాయతను చూపించండి, మాటల వరకు మాత్రమే చూపించండి. అదే కనుక మీకు సహాయం చేశారు అంటే వారికి కూడా మీకు మీరు సహాయం చేయండి. మీరు మీ సైడ్ నుంచి నా అని చెప్పి అనుకుంగానే సరికాదండి. అవతలి వారు కూడా వీళ్ళు నా వాళ్ళు అని చెప్పి అనుకున్నప్పుడే ఆ బంధం అనేది బలపడుతుంది. రెండు చేతులు కలిస్తేనే కదా చప్పట్లు అవుతాయి. ఎప్పుడూ కూడా మీరొక్కళ్ళే అనుకోవడం అనేది కరెక్ట్ కాదు. దాని పరంగా మిమ్మల్ని పిచ్చి వాళ్ళని చేయాలి అని చెప్పి ట్రై చేస్తున్నారు. మీరు నిజానికి సింహరాశి వారు చాలా తెలివైన వారు. అసలు సింహం అంటేనే అసలు మీ యొక్క రాశిలోనే ఉంది రాజత్వం అనేది. మీరు ఎవ్వరికీ కూడా లొంగరు, ఎవరికి కూడా భయపడరు. అంతేకాకుండా ఎదుటి వారికి సలహాలు ఇవ్వడంలో ఎప్పుడూ కూడా మొదటి స్థానంలో ఉంటారు. ఒక లీడర్షిప్ క్వాలిటీస్ అన్నీ కూడా సింహరాశి వారిలో పుష్కలంగా ఉంటాయి. కానీ ఎంత పెద్ద సింహమైనా కానీ వారి యొక్క వారి దగ్గరికి వచ్చేసరికి లొంగటం అనేది కరెక్ట్ కాదండి. వారు లొంగితే మీరు లొంగండి, తప్పులేదు, నేను కాదు అనట్లేదు. కానీ అవసరం కోసం రంగులు మార్చే ఊసర వెల్లులు ఉన్నారు. ఆ ఊసర వెల్లులతో జాగ్రత్తగా ఉండండి అని మాత్రమైతే చెప్పడం జరుగుతుంది. మీరు ఆ యొక్క గతాన్ని తలుచుకొని, అంటే నన్ను వాళ్ళు ఇలా మోసం చేశారు, లేదా నా దగ్గర డబ్బు తీసుకొని ఇలా ఇబ్బంది పెట్టారు, లేదా నాకు వారికి మాట మాట తేడా వచ్చింది, కనీసం మన అన్న ఇది లేకుండా చేసేశారు అని చెప్పి జరిగిపోయిన దాని గురించి మీరు బాధపడొద్దు. జరిగిపోయిన దాని గురించి తలుచుకుంటున్నారు. సొంత బంధుత్వాలను పక్కన పెట్టుకొని వేరే బంధుత్వం కోసం ఆరాటపడుతూ ఉన్నారు. ఇది అస్సలు కరెక్ట్ కాదు అని చెప్పి నేనైతే హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. ఎందుకంటే ఇది మీ యొక్క మనసు మీద ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. మిమ్మల్ని మానసికంగా స్థిమితంగా లేకుండా చేయాలి అని చెప్పి చూస్తుంది. మీరు ఏ పని చేయాలి అనుకున్నా కూడా అదొక మనోవేదనలాగా పడిపోయి ఆ పనులు కూడా మిమ్మల్ని చేసుకోనివ్వకుండా, పనుల్లో మీరు ముందుకు వెళ్లకుండా ఎక్కడికక్కడ వెనక్కి లాగేటట్లుగా మీ ఆలోచనలు అనేవి ఉంటున్నాయి. కాబట్టి ఆలోచన ధోరణిని మార్చుకోండి. గతం గతహ అని మర్చిపోయి ప్రస్తుతం మీతో ఎవరైతే మంచిగా ఉంటున్నారో, ఎవరైతే ప్రేమగా ఉంటున్నారో, ఎవరికి మీరు సహాయం చేసినప్పుడు వారు మీకు సహాయం చేస్తున్నారో, ఆపదలో మీ వెన్నంటే ఉంటున్నారో, మీకు తోడుగా ఉంటున్నారో, మీకు ధైర్యం గల మాటలు చెప్తున్నారో, నేనున్నాను అనే భరోసానిస్తున్నారో వారికి మాత్రమే దగ్గరగా ఉండండి తప్ప అనవసరమైన వాళ్ళ గురించి మాట్లాడొద్దు, పట్టించుకోవద్దు, ఆలోచించుకోవద్దు. వీరికి మనం గిట్టనప్పుడు మనం ఏ పని చేసినా కూడా అందులో తప్పులు వెతుకుతారండి. మెయిన్లీ మనం ఎక్కడికి వెళ్తున్నామా, ఏం చేస్తున్నామా, మన కుటుంబ పరిస్థితి ఏందా, వీళ్ళు ఏమేం కొనుక్కొచ్చుకుంటున్నారా, ఏమేం వాడుకుంటున్నారా, వీళ్ళకి ధనం ఎక్కడి నుంచి వస్తుంది, ఎంత ఆదాయం వస్తుంది, ప్రతీదీ కూడా వారికి కావాల్సిందే. ఎందుకంటే మన మీద పడి ఏడుస్తూ ఉండాలి కదా, అదే వారి యొక్క జీవితం. సరే ఏడవనివ్వండి, భగవంతుడు ఒకళ్ళు ఉంటారు కదా, ఏది న్యాయం ఏది ధర్మం అనేది చూసుకుంటారు. కర్మ ఫలితం అనేది ఈ కలికాలంలో ఎవరు చేసిన కర్మలు వారు ఇప్పుడే అనుభవించాలి. కాబట్టి అనుభవించే టైం వచ్చినప్పుడు తప్పకుండా అనుభవిస్తారు. కాబట్టి గతం గతః అని చెప్పి మర్చిపోండి. ఇక ప్రస్తుతం గురించి మాట్లాడుకుంటే ప్రస్తుతం మీ యొక్క మానసిక స్థితి అనేది స్టేబుల్గా లేదు అని చెప్పి చెప్పొచ్చు. స్టేబుల్గా లేదు అన్న మాటకి అర్థం ఏంటి అంటే కనుక ఎప్పుడూ కూడా మూడౌట్గా ఉండటం, ఏవేవో ఆలోచనలు మనసులో తిరుగుతూ ఉండటం, పని చెయ్యాలి అని చెప్పి మీకు బాగా శ్రద్ధ, మీరు పనిని దైవత్వంగా భావిస్తారు, మీరు చేస్తున్న వృత్తిని దైవంలాగా కొలుచుకుంటూ ఉంటారు. ఆ పని ఎంత కష్టమైనా కూడా చేస్తూ ఉంటారు. ఇక్కడ ఆ పనిని మీరు మిస్ చేసుకోవడం లేదు, కానీ పని చేసేటప్పుడు వేరే వారి యొక్క ఆలోచనలు, వేరే వారి గురించి ఆలోచించడం, మీ గురించి మీరు ఎక్కువగా అంటే గతంలో దా అంటే భవిష్యత్తులో ఏం జరుగుతుందో అని చెప్పి భయపడిపోతూ ఉండడం, మీ యొక్క బంధాల గురించి ఆలోచిస్తూ ఉండడం, వీటి వల్ల ఏంటి అంటే కనుక మైండ్ అనేది ఇప్పుడు ఒక పని చేయడానికైతే అలసిపోదు, కానీ ఇటు ఒక పక్క ఆలోచనలు, ఒక పక్క ఈ పనిని కంప్లీట్ చేయాలి, మరొక పక్క ఇంకో పని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇలా ఇన్ని ఆలోచనలు మనము ఆ యొక్క మెదడు మీద పెడితే ఏమవుతుందంటే అలసిపోతుంది మెదడు. ఈ అలసిపోవడం వల్ల చేసే పనుల్లో మనకి విజయం దొరకదు. ఒకటి చేయబోయి ఒకటి చేస్తూ ఉంటాము. ఆ పని ఇంకా కం దాని మీదే పూర్తి ఎఫర్ట్స్ పెడితే దాన్ని ఇంకా మనం సక్సెస్ఫుల్గా చేయగలుగుతాం. కానీ పూర్తి ఎఫర్ట్స్ అనేవి పెట్టలేకపోవడం వల్ల దాన్ని కొంచెం కొంచెంగానే అంటే సరిగా చేసి చేసి చేయనట్టుగా ఏదో చేసాంలే అన్నట్లుగా వెళ్ళిపోతున్నాయే తప్ప గతంలో మీకున్నటువంటి ఆ నేను ఖచ్చితంగా సక్సెస్ నేను సాధిస్తాను అనే పట్టుదల అయితే మీలో ఇప్పుడు తగ్గిందండి. ఈ పట్టుదల అనేది తగ్గకూడదు మనిషికి ఎప్పుడూ కూడా. మనిషి ఆశాజీవి, ఆశ ఉండాలి. ఆశే మనిషిని ముందుకు నెట్టుకెళ్తూ ఉంటుందన్నమాట. అలా అని చెప్పి అతి ఆశ ఉండకూడదు. కానీ చేసే పనిలో ఆ నిర్లక్ష్యత, ఆ యొక్క దాన్ని సరిగా పట్టించుకొని తనము, ఆ చేద్దాంలే చూద్దాంలే అన్నట్లుగా పెట్టడము, అటువంటిది కరెక్ట్ కాదు అని చెప్పి నేను చెప్తున్నాను అనమాట. కాబట్టి పని మీదనే ఫోకస్ పెట్టండి తప్ప వేరే వాటి గురించి, అనవసరమైన వాటి గురించి ఆలోచించొద్దు. ఇప్పుడు నీ వాళ్ళు అనుకునేవారు నీతోనే ఉంటారు. పరాయి వాళ్ళు మనం ఎంత చేసినా ఎంత పెట్టినా డబ్బిచ్చి మన దగ్గరికి రప్పించుకోలేము, లేదా ఏదన్నా పెట్టి మనం ఆశ చూపించి మన దగ్గరికి రప్పించుకోలేము. అది తీసుకుంటారు, మళ్ళీ రేపు ఇంకోటి కావాలంటారు, మనం ఇవ్వకపోతే మళ్ళీ వెళ్ళిపోయే వాళ్ళే వాళ్ళు. అటువంటి గురించి ఆలో అటువంటి వాటి గురించి వారి గురించి ఆలోచన అనేది కరెక్ట్ కాదు అని చెప్పి నేను చెప్తున్నాను అనమాట. కాబట్టి ఈ యొక్క ప్రస్తుతం రోజుల్లో మీరు మీ యొక్క పని మీద ధ్యాస పెట్టుకుంటూ ఆనందంగా ముందడుగు వేయండి. మీకు ఈ చిన్న పని చేస్తే అఖండ రాజయోగం అని చెప్పి నేను చెప్పాను కదా. ఆ చిన్న పని ఏంటి అంటే కనుక అది మీ యొక్క వృత్తి అందేనండి. అంటే మీరు బిజినెస్లు చేసేవారైనా కానీ, ఉద్యోగాలు చేసేవారైనా కానీ, మీరు ఫస్ట్ ఒక్కసారి కళ్ళు మూసుకొని ఆ యొక్క పరమేశ్వరుని నామాన్ని పదకొండు సార్లు తలుచుకొని, ఏదైతే మీరు ప్రతిరోజు మీ యొక్క వృత్తి అంటే మీ యొక్క పని అందు మీరు అడుగుపెట్టి వెళ్తారో అప్పుడు ఆ యొక్క పని అందు మీరు ఆ ఈశ్వరుని నామాన్ని పదకొండు సార్లు జపించండి. ఎందుకంటే ఏ గ్రహాన్నైనా కూడా శాసించే శక్తి ఆ పరమేశ్వరునికి ఉంది. అంతేకాకుండా మీకున్నటువంటి జాతక దోషాలను కానీ, ఏలినాటి శని దోషాలను కానీ, అర్ధాష్టమ శని దోషాలను కానీ, ఎటువంటి నరదిష్టిని అయినా కూడా ఆ ఈశ్వరుడు పటాపంచలు చేయగలుగుతాడు. ఆయన మూడవ నేత్రం తెరిస్తే ఏదైనా కానీ భస్మం అయిపోవాల్సిందే. బోలాశంకరుడండి ఆయన. మనం అడిగితే ఏది కూడా కాదనలేడు. కాకపోతే మన మనస్సు అనేది పవిత్రంగా ఉండాలి, మన ఆలోచన అనేది ఎదుటివారికి హాని చేయకుండా ఉండాలి, మన మాట తీరు అనేది ఎదుటివారిని నొప్పించకుండా ఉండాలి. మన పని మనం కష్టపడుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మీరు మీ పని చేసేటప్పుడు పదకొండు సార్లు ఈశ్వరుని నామాన్ని పఠించి తరువాత మీరు ఆ పనిలో చెయ్యి పెట్టండి. ఖచ్చితంగా ఈ విధంగా చేసి మీరు పదకొండు రోజులు తేడా చూడండి, మీ యొక్క జీవితంలో అద్భుతం జరుగుతుంది. మీరు చేస్తున్న పనులలో సక్సెస్ అనేది లభిస్తుంది. మీరు ఎక్కడా కూడా తప్పుదారి పట్టకుండా, ఎక్కడా నష్టపోకుండా, ఎటువంటి నష్టం మీకు కలగకుండా, ఎటువంటి అనాలోచితమైన ఆలోచనలు అనేవి మీ యొక్క మెదడులోకి రాకుండా ఈశ్వరుడు కాపాడుతూ మీ మనస్సుని మీకు స్థిమితంగా ఉంచుతారు. మీరు చేస్తున్న పనిలో మీరు అర్ధ రూపాయి పెట్టిన దగ్గర పది రూపాయలు కలిసి వచ్చేలా చేస్తారు. మనం కొండంత కష్టపడుతున్నామా అన్నది చూసుకోకూడదు. ఎప్పుడైనా మనిషి కష్టపడుతూనే ఉంటాడు. ఎంత కష్టపడినా కూడా ఒక టైం అనేది రావాలన్నమాట. ఆ టైం అనేది మీకు ఇప్పుడు రాబోతుంది. ఈ టైంని మీరు ఉపయోగించుకోవాలి. ఆ గోరంత అదృష్టం అండి. ఆ గోరంత అదృష్టం అనేది దక్కించుకుంటే మనిషి మాత్రం చాలా చాలా అదృష్టవంతుడిగా మారిపోతాడు. ఈ టైంలో వీరికి స్టార్ తిరిగిందిరా అని చెప్పి అంటారు చూసారా, ఆ టైం మీకు ఇప్పుడు రాబోతుంది. ఈ టైంలోనే మీకు అఖండ రాజయోగం కలుగుతుంది, ధనప్రాప్తి కలుగుతుందన్నమాట. ఇక చూసే వాళ్ళందరూ కూడా నోరెళ్ళ పెట్టాల్సిందే. ఎవరైతే మిమ్మల్ని చిన్న చూపు చూశారో, మీ దగ్గర డబ్బు లేదు అని చెప్పి హేళన చేశారో, మీరు ఒకరి దగ్గర అప్పు తీసుకొని ఆ అప్పు ఇవ్వలేకపోతే నానా మాటలు అన్నారు, అటువంటి వారందరూ కూడా మీరు ఇచ్చే డబ్బుతో సమాధానం అనేది వారికి చెప్పుతో కొట్టినట్లుగా అవుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క అనుకూలమైన సమయాన్ని సద్వినియోగపరుచుకోవడం అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. అది దక్కుతుందా లేదా అనే ఆలోచన మీకొద్దు. ఎందుకంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెడితే ఖచ్చితంగా దక్కుతుంది. అలా కాకుండా చేద్దాంలే, ఇవాళ పనిని వాయిదా వేసి దీంతో కలిపి రేపు చేద్దాంలే, లేదా ఈరోజు ఈ పనికి వెళ్దాం, లేదా ఇక్కడికి వెళ్దాం, లేదంటే ఇక్కడ సరదాగా తిరిగొద్దాం, లేదంటే ఈ సినిమాకి వెళ్దాం, లేదంటే కనుక ఇంట్లో రెస్ట్ తీసుకుందాం అని చెప్పి అలా కనుక పనిని వాయిదాలు వేసుకుంటే మాత్రం అది మాత్రం మిస్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఏదైనా కానీ మీ చేతుల్లోనే ఉంది. అదృష్టం అంటే అదృష్ట కాలం కలిసి వస్తుంది. కాబట్టి ఈ యొక్క సమయంలో మీరు దక్కించుకోవడం అనేది నిజంగా అది మీ మీదనే ఆధారపడి ఉంటుంది. అంటే లక్ష్మీదేవి తలుపు కొట్టినప్పుడు తలుపు తీసి ఆహ్వానించాలే తప్ప ఆ తలుపు మనం తీయకుండా పరధ్యానంలో ఉన్నాము అనుకోండి, వెళ్ళిపోతుంది కదా లక్ష్మీదేవి. కాబట్టి మీరు స్పృహలో ఉండండి చాలు, సరిపోతుందన్నమాట. ఇక ముఖ్యంగా సింహరాశి వారు చాలా చాలా మనస్సు అంటే ఆ యొక్క మంచి మనస్సు గురించి చెప్పాలి అంటే కష్టంలో ఉన్న వారిని చూడలేరు. ఆపదలో ఉన్నారు, మాకు ఈ సహాయం చేయండి అంటే వెంటనే సహాయం చేసేస్తారు. ఇక వాళ్ళు ఎటువంటి వారు, వారు మోసం చేస్తున్నారా అని చెప్పి ఇవన్నీ కూడా ఆలోచించకుండా సహాయం చేసేస్తూ ఉంటారు. కాస్త వీరితో ఎదుటివారు క్లోజ్గా మాట్లాడితే వెంటనే అవతలి వారికి కనెక్ట్ అయిపోతూ ఉంటారు. పైకి గంభీరంగా కనిపిస్తారు, మాట తీరు కొంచెం గంభీరంగా ఉంటుంది, మాటలో అంటే ఆ భయం లేనట్లుగా అనిపిస్తూ ఉంటుంది. కానీ మనసు మాత్రం వీళ్ళకి వీరికి కొంచెం పిరికిగానే ఉంటుందన్నమాట. అంటే పై పైకి ఎంతగా ఉన్నా కూడా మనసులో కరెక్ట్ చేస్తున్నానా లేదా, లేదా ఇది నేను చేయడం కరెక్టేనా, అట్లా వాళ్ళకి వాళ్ళే అనిపిస్తుంది అనమాట. చేయాలా వద్దా అని చెప్పి ఒక రకమైన ఆ ఇన్నర్ ఫీలింగ్ అంటాం కదా, ఆ ఇన్నర్ ఫీలింగ్తో కాస్తంత టెన్షన్ పడతారు. కానీ ఎప్పుడైనా కానీ మీరు ఒక్కటే గుర్తుంచుకోండి, మీరు చేసే పని ఏదైనా కానీ అది ఎదుటి వారికి చేసే సహాయమైనా కానీ, దానమైనా కానీ, ధర్మమైనా కానీ మీ కుటుంబ సభ్యులతో చర్చించుకోవచ్చండి. సమస్య ప్రాబ్లం ఏమీ లేదు. ఏదైనా కానీ మీ యొక్క కుటుంబం అంటే మీ యొక్క భార్య బిడ్డలు, లేదంటే మీ భర్త పిల్లలు, లేదంటే మీ అమ్మ నాన్న, ఇట్లా వీరితో చర్చించుకోవచ్చు. మీకంటూ ఒక మంచి బంధాలు ఉంటాయి కదా, వీరు నన్ను ప్రేమగా చూసుకుంటారు, వీరికి నేను ఎదిగితే సంతోషం, వీరికి నేను కష్టాల్లో ఉంటే బాధపడిపోతారు అని చెప్పి కొన్ని బంధాలు ఉంటాయి కదా. ఆ బంధాలు అనేవి ఖచ్చితంగా మిమ్మల్ని ఆ యొక్క మంచి స్థానంలో ఉండేటట్లుగా ఆ బంధాలు కోరుకుంటాయి. కాబట్టి సమస్య వచ్చినా లేదంటే కనుక విజయం అందిన ప్రతిదీ కూడా వారితో పంచుకోండి. వారిచ్చే సలహాలు కూడా మీకు చాలా వరకు కూడా ఉపయోగపడతాయి. ఎదుటి వారిని గుడ్డిగా నమ్మకండి. ముఖ్యంగా స్నేహాల విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండండి. స్నేహం అనే పేరుతోటి కుటుంబాల మీద అంటే కళ్ళు వేసి వీళ్ళ కుటుంబం బాగుంటుంది, నలుగురిలో వీరు విలువగా బతుకుతున్నారు, వీరికి ఒక గౌరవం ఉంటుంది, వీరిని ఎలాగైనా కానీ పతనం చెయ్యాలి అని ఏ కారణం లేకుండానే జనాలు ఏం చేస్తున్నారంటే ఇప్పటి రోజుల్లో ఇప్పుడు మగవారికి అయితే మాత్రం మద్యాన్ని అలవాటు చేయడం, వారికి ఇంట్లో ఉండకూడదురా, చేయకూడదు, పెళ్ళాం మాట వినకూడదు, లేదంటే భ భర్త మాట వినకూడదు అని చెప్పి ఆడవాళ్ళని కన్విన్స్ చేయడం, ఇటు మగవాళ్ళని కన్విన్స్ చేయడం, ఒకరి మధ్య ఒకరికి చిచ్చులు పెట్టే ప్రయత్నం చేయడం, అలా చేస్తున్నారు ఇప్పటి జనాలు బయట అలాగే తయారయ్యారు. కాబట్టి ఎవరి మాట వినొద్దు. మీ మనసు ఏం చెప్తుంది, దైవం మీకు లో లోపల నుంచి చెప్తూ ఉంటుంది. దైవం ఎక్కడో ఉండదండి, మనలోనే ఉంటుంది. ఆ దైవమే చెప్తుంది ఇది కరెక్ట్ కాదు, అది తప్పు పని, దాన్ని చెయ్యొద్దు అని చెప్పి చెప్తుంది మనకి. అలా ఇండికేట్ చేస్తుంది అనమాట. అలా ఇండికేట్ చేసినప్పుడు దాని నుంచి మనం దూరం అయితే ఖచ్చితంగా మనం చాలా సేఫ్గా బయటపడిపోతాం. అలా కాకుండా వాళ్ళ యొక్క ట్రాప్లో పడ్డాము అంటే ఇక ఆ ట్రాప్లో పడటం వరకే మన వంతు, అందులో అడుగు పెట్టేదాకే నీ పని. అడుగు పెట్టిన తర్వాత ఇక లాగేసుకుంటారు వాళ్ళు. ఇక మనం వెనక్కి తిరిగి చూసుకుంటే ఏది ఉండదు, సర్వం కోల్పోయిన తర్వాతే నిన్ను బయటకు నెట్టేస్తారనమాట. అటువంటి జనాభా ఉన్నారు. కాబట్టి జనంతో జాగ్రత్త అండి, మెయిన్లీ జనంతో జాగ్రత్త. ఎవరితో అధికంగా స్నేహం పెట్టుకోవద్దు, ఎవరిని కూడా అతిగా నమ్మవద్దు, ఎవరితో కూడా మీ యొక్క పర్సనల్ విషయాలు అనేవి చెప్పుకోవద్దు. ఎవరితోనైనా కానీ ఏంటి అంటే ఏంటి అని, బాగున్నావా అంటే బాగున్నావు, ఏం చేస్తున్నారంటే ఏం చేస్తున్నారు, అలా పై పై మాటలే ఉండాలి తప్ప వారి గురించి మీరు తెలుసుకోవాలని చెప్పి ప్రయత్నించొద్దు, మీ గురించి వారికి తెలియపరచాలి అని చెప్పి కూడా ప్రయత్నించవద్దు. కాబట్టి లైఫ్ అనేది చాలా చిన్నది. మనం ఎంత సంతోషంగా ఉండగలుగుతామా, మన గురించి మనం ఎంత శ్రద్ధ తీసుకుంటామా, మన గురించి మనం ఎంత పట్టించుకుంటామా, మనం ఆరోగ్యం బాగుండటానికి ఏమి వండుకొని తింటామా, ఇలా వీటి గురించి ఆలోచించుకుంటూ మీ ఆరోగ్యాన్ని మీరు చూసుకుంటూ మిమ్మల్ని మీరు గౌరవించుకుంటూ మనసును ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉంచుకోవాలి. టెన్షన్స్ అనేవి రానివ్వద్దు మైండ్లోకి. ఈ యొక్క టెన్షన్స్ వల్ల లేనిపోని అనారోగ్య సమస్యలు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్కరూ కూడా చాలా బాధపడుతున్న సమస్య ఇది. సింహరాశి వారిలో చాలా మందికి కూడా ఉంది ఈ ప్రాబ్లం అనేది. కాబట్టి టెన్షన్ వద్దండి ఫస్ట్. ఏది ఎలా జరగాలి అంటే అలా జరుగుతుంది. భగవంతుడు మనకు ఒక రాత రాసేశాడు పుట్టినప్పుడే. కాబట్టి ఆ రాతను మార్చడం అనేది శివయ్య చేతిలో ఉంది. మనం మంచి దారిలో వెళ్తాము, మనం ఏ చెడు కర్మలు చేయకుండా వెళ్తాము, ఆయనకు తెలుసు మనల్ని ఎక్కడ నుంచోబెట్టాలి, మనకి ఏది చేస్తే సంతోషపడతామని చెప్పి ఆయనకు తెలుసు.
కాబట్టి బరువు, బాధ్యత, భారం అన్నీ కూడా ఆయన మీదనే వదిలేసేసి మనం మనం నిత్యం పూజ చేసుకుంటూ ఉండటం, మన పని మనం చూసుకుంటూ ఉండటం, ఎదుటి వారి విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉండటం, నరదిష్టి లేకుండా చేసుకుంటూ ఉండటం, అవసరమైతే ఏదన్నా ఒక సాయం చేయగలిగితే ఎదుటి వారికి ఏదన్నా నీకు తోచినంత దానం చేయటం ఉండటం, ఇటువంటివి చేసుకుంటూ వెళ్ళండి. గోమాత సేవ కూడా మర్చిపోవద్దండి. సింహరాశి వారికి గోమాత సేవ చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే ఎక్కడికన్నా ముఖ్యమైన కార్యం మీద వెళ్ళేటప్పుడు కానీ గోమాతను తాకి వెళ్ళండి. గోమాతకి ఇష్టమైన ఆహారాన్ని తినిపించి వెళ్ళండి. మీరు అనుకున్న పనులు సక్సెస్ అవుతాయి. ఇక అన్నింటికంటే ముఖ్యమైన విషయం ఏంటి అంటే కనుక నరదిష్టి అండి. మనకి నరదిష్టి అనేది అస్సలు ఉండకూడదనమాట. నరుల దిష్టికి నల్లరాళ్ళు సైతం పగిలిపోతే నేను ప్రతిసారి చెప్తాను ఇదే మాట. ఈ యొక్క నరదిష్టి నుంచి తొలగించుకోవడానికి అనేక రకాలైన ప్రయత్నాలు ఉన్నాయి. అవన్నీ కూడా మీకు తెలుసు. కనీసం అన్నీ చేయకపోయినా కానీ రాత్రిపూట పడుకునేటప్పుడు రాళ్ళ ఉప్పు కాస్త నల్ల ఆవాలతో దిష్టి తీసివేసుకోండి. ప్రతిరోజు కూడా బయటికి మీ ముఖ్యమైన పనికి వెళ్తున్నప్పుడు నుదుటిన సింధూరాన్ని కానీ అమ్మవారి పాదాల దగ్గర కుంకుమను కానీ పెట్టుకొని వెళ్ళండి. అంతేకాకుండా మగవాళ్ళు అయితే పొలిమేర దాటి వెళ్ళేటప్పుడు ఒక పచ్చ నిమ్మకాయ జేబులో వేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత అదే నిమ్మకాయతోటి తలపై భాగంలో ఎడమ చేతి వైపు మూడు సార్లు, కుడి చేతి వైపు మూడు సార్లు తిప్పి దూరంగా విసిరేసి కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి రండి. అమ్మవారి పాదాల దగ్గర పెట్టుకున్న ఆ నిమ్మకాయ అయితే మాత్రం అది జేబులో పెట్టుకొని మీరు ప్రయాణం నుంచి వెళ్ళొచ్చేంత వరకు నిమ్మకాయని మీ దగ్గరే ఉంచుకోండి. ఎందుకంటే ఈ యొక్క నరదిష్టి అనేది ఏ రూపంలోనైనా ప్రభావితం అనేది చేయొచ్చు, మనిషిని నాశనం చేయడానికి కూడా ట్రై చేయొచ్చు. కాబట్టి ఇటువంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే ఆ యొక్క భగవంతుని అనుగ్రహం అనేది మనతో ఉన్నట్లుగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ చిన్న ప్రయత్నాలు చేయండి, ఎటువంటి ఆలోచనలు వద్దు. ఈ మూడు రోజుల్లో మీకు అద్భుతంగా ఉంటుంది. మీరు ఏ పనులు చేసుకున్నా కూడా కలిసి వస్తుంది. ఒకవేళ కొత్త పనులు ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకుంటే కనుక కొత్త పనులు హ్యాపీగా స్టార్ట్ చేసుకోండి. వృత్తి అందులు కానీ, బిజినెస్ అందు కానీ, ఉద్యోగాలు చేసే వారికి కూడా బాగుంటుంది. కుటుంబ పరంగా కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్స్ వస్తాయి, గొడవలు జరుగుతాయి. కాకపోతే కొంచెం సర్దుకుపోండి, ఓర్పు అనేది అవసరం కాబట్టి ఓర్పు పట్టండి. ఓర్పు పట్టి ఒకళ్ళు అరిచినప్పుడు ఒకళ్ళు సైలెంట్ అయిపోతే గొడవ అక్కడితో ఆగిపోతుంది అనమాట. అలా కాకుండా దాన్ని పొడిగించుకుంటూ అయితే వెళ్ళొద్దు, దానివల్ల విలువలు తగ్గుతాయి బయట నలుగురిలో. అంతేకాకుండా మీకు కూడా మనశ్శాంతి ఉండదు. గొడవ పడిన రోజు చూడండి మనశ్శాంతి ఉండదు, అదే గొడవ లేని రోజు చూడండి మనసు ప్రశాంతంగా ఉంటుందన్నమాట. కాబట్టి గొడవలు లేకుండా చేసుకోండి కుటుంబంలో కూడా. ఇక ఆరోగ్యాల యందు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. చక్కగా మనిషికి అన్నింటికంటే ముఖ్యమైనది నిద్ర అన్నమాట. హ్యాపీగా నిద్రపోండి. నిద్రపోవాలి అంటే టెన్షన్స్ ఉండకూడదు, మనసంతా కూడా ఒక తెల్లటి కాగితం లాగా ఉండాలి. కాబట్టి హ్యాపీగా నిద్రపోయే ప్రయత్నం చేయండి. అన్నీ ఆటోమేటిక్గా మీకున్న హెల్త్ ఇష్యూస్ అన్నీ కూడా తగ్గిపోతాయి. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. శివునికి కుదిరితే ఎప్పుడైనా కానీ మీ చేతులతో పాలతో కానీ నీళ్ళతో కానీ అభిషేకం చేసి మీరు అనుకున్న సంకల్పాన్ని చెప్పుకుంటే బోలాశంకరుడు అభిషేక ప్రియుడండి, ఖచ్చితంగా మీ సంకల్పం అనేది నెరవేరుస్తారనమాట. ఈ చిన్న చిన్న పనులు చేసుకోండి.
హ్యాపీగా లైఫ్ అనేది ముందుకెళ్తుంది. ఎటువంటి టెన్షన్స్ వద్దు, ఎటువంటి ఒత్తిడి వద్దు, ఆనందంగా ఉండండి. అర్థమైంది కదండి. మరి సింహరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములండి.